దేవుని నామమున స్తోత్రాలని కూడి వచ్చిన మీ అందరికి కూడా వందనాలు. మరి దేవుడైతే నా జీవితంలో అయితే అద్భుత కార్యమే చేస్తాడు అనుకోవాలండి. నా ఆరోగ్య పరిస్థితి అయితే ఒకసారిగా ఎలా మారిపోయిందంటే నాకు నిజంగా నా పిల్లల విషయంలో అయితే నేను చాలా భయపడిపోయాను. ఏమైపోతుందో ఏంటని చెప్పేసి చాలా భయపడిపోయాను. మరి మొదటిగా అయితే నాకైతే మరి జ్వరం వచ్చిందండి. జ్వరం వచ్చి పొట్ట అనేది కొంచెం కొంచెం పెరగడం స్టార్ట్ అయింది. నాకు డెలివరీ అయిన హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి చూపించుకుంటే అక్కడ వాళ్ళు గ్యాస్ అయ్యి ఏం కాదని చెప్పేసి అలా నెగ్లెక్ట్ చేసేసారు. అలా 2-3 సార్లు అయితే నేను హాస్పిటల్కి వెళ్తే గ్యాస్ అయ్యి ఏం కాదు, నువ్వు సన్నంగా ఉండడం వల్ల పొట్ట అలా కనబడుతుందని చెప్పేసి వాళ్ళైతే నెగ్లెక్ట్ చేసేసారు. తర్వాత ఉండే కొద్ది పొట్ట బాగా పెరిగిపోయి బాగా నొప్పిగా ఉండడం అనేది జరిగింది. ఇంక తర్వాత మా అమ్మ వద్దు ఇక్కడికి వద్దని చెప్పేసి ఇంకా జగ్గంపేట తాటిపాక అమ్మ హాస్పిటల్ ఉంది కదా, అక్కడికైతే తీసుకెళ్లారండి. ఆవిడైతే ఏంటి ప్రాబ్లం అని అడిగింది. ఇలాగా పొట్ట నాకు సడన్గా వచ్చేసి నొప్పిగా ఉందంటే ఆవిడన్నది ఏంటి ప్రెగ్నెంట్ లేడీ పట్టుకుని పొట్ట అంటున్నారు ఏంటని చెప్పేసి అన్నది ఆవిడ. ప్రెగ్నెంట్ కాదండి, నాకు 10 నెలల పాప కూడా ఉంది, పొట్ట సడన్గా వచ్చేసి ఇలాగ నొప్పిగా ఉండడం అనేది స్టార్ట్ అయిందని చెప్పేసి చెప్పాము. ఆవిడ అప్పుడు పొట్ట మొత్తం నొక్కి చూసి స్కానింగ్ అనేది రాశారు. ఆ స్కానింగ్లో చూసి తర్వాత ఆవిడ అంది మొత్తం పొట్ట నిండా వాటర్ పెట్టేసింది, లంగ్స్లో కూడా వాటర్ పెట్టేసింది, ఇక్కడ మా వల్ల అయితే కుదరదు, అమలాపురం శ్రీనిధి హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పేసి అన్నారు. మేమైతే శ్రీనిధి హాస్పిటల్కి వెళ్ళడానికి ఒప్పుకోలేదు. ఎందుకంటే అప్పుడు అమ్మ నాన్నకి యాక్సిడెంట్ అయినప్పుడు అక్కడ ట్రీట్మెంట్ అనేది సరిగ్గా జరగలేదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఇంటికి తిరిగి వచ్చేసాము. తర్వాత మా బాబాయ్ ఆ రిపోర్ట్స్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక డాక్టర్ ఉంటే ఆయన పంపించారండి. ఆయన పంపించి వాళ్ళు అన్నారు ట్రీట్మెంట్ ఇక్కడ ఉంటుంది, ఇక్కడ మెడిసిన్ అవి ఉన్నాయి, ఇక్కడ తీసుకురండి అని చెప్పేసి అన్నారు. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ మళ్ళీ వాళ్ళు బ్లడ్ టెస్ట్లు అన్ని టెస్టులు చేసి మళ్ళీ ఈ లంగ్స్ కూడా ఎక్స్రే తీయడం జరిగిందండి. ఆ ఎక్స్రే తీసిన తర్వాత వాళ్ళు అన్నారు లంగ్స్ అనేవి చాలా మొత్తం ఇన్ఫెక్షన్ అయిపోయింది, పొట్టలో వాటర్ మీరు అర్జెంటుగా టెస్ట్ చేయించుకుని తీసుకురండి, అమలాపురం కిమ్స్కి వెళ్ళాలని చెప్పేసి అన్నారు. సరే కదని చెప్పేసి తర్వాత రోజున మేము అమలాపురం కిమ్స్కి వెళ్ళాము. ఆ కిమ్స్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ మళ్ళీ ఫస్ట్ నుంచి వాళ్ళు అన్ని బ్లడ్ టెస్టులు మొత్తం సిటీ స్కాన్లు అన్నీ చేశారు. ఆల్రెడీ మేము చేయించుకున్నామని చెప్పినా సరే వినకుండా మొత్తం అన్నీ చేశారండి. అక్కడ రమ్యోదన వాళ్ళ అన్నయ్య గారు కూడా ఉన్నారు, ఆయన మాకు సాయం చేశారు. మాకు అక్కడ అసలు తొందరగా కూడా తీసేవారు కాదు, అలా నుంచి అలా ఉండవలసి వచ్చేది. అప్పుడు ఆయన వెంటనే ఫోన్ చేసి చెప్తే పాపం మాకు వెంటనే ఎక్స్రేలు అన్నీ తీయడం జరిగింది. తర్వాత రోజున సిటీ స్కాన్లు అన్నీ తీశారండి. ఆ రిపోర్ట్స్ కోసం తర్వాత రోజున వెళ్ళాం మళ్ళీని. ఆ రిపోర్ట్స్ చూసుకుంటే మేము వెళ్ళిందేమో ఒక ప్రాబ్లం గురించి, కానీ దాంట్లో వచ్చిందేమో గర్భసంచి క్యాన్సర్ అని చెప్పేసి వచ్చింది. ఇంకా మాకు ఆ రిపోర్ట్ చూడగానే నాకైతే చాలా ఏడుపు వచ్చింది. ఎందుకంటే ఎంతో కొంత చదువుకున్నాం కదా క్యాన్సర్స్ గురించి అన్ని వాటి గురించి తెలుసు. పైగానేమో నెట్లో కొట్టేస్తాం అసలే మనకి ఏదైనా ప్రాబ్లం ఉందంటే దాని గురించి తెలుసుకోవడానికి. నాకు అసలు కంగారు వాటి గురించి నెట్లో అవి కొట్టి చూసేదాన్ని. మొత్తం కూడా క్యాన్సర్ గురించే ఉంది దాంట్లోని. క్యాన్సర్ అనుకుని నాకు పిల్లలే గుర్తొచ్చారు. నాకు చిన్న వయసులో ఏంటి తండ్రి అని చెప్పి పిల్లలకి కనీసం ఒంట్లో పోలేదన్నా చెప్పి అర్థం చేసుకునే వయసు కూడా కాదు వాళ్ళకి. నాన్న నేను అలాగే అక్కడ హాస్పిటల్లో కూర్చుని చాలా బాధపడిపోయాను. నా రిపోర్ట్స్ని రమ్యోదన వాళ్ళకి పంపించాము. పంపిస్తే ఆయన చూసి ఏంటి తేడాగా ఉన్నాయి రిపోర్ట్స్ అని చెప్పి వేరే సార్కి చూపించమన్నారు. కానీ అక్కడ ఎవరు సార్స్ ఎవరు రాలేదు. మామూలు పీజీ చదువుకునే అమ్మాయిలే ఉన్నారు. వాళ్ళు వచ్చి మీకు గర్భసంచిలో తేడాగా ఉందని చెప్పేసి అన్నారు. ఇంక ఇలా కాదని చెప్పేసి నేను ఆ రిపోర్ట్స్ మా చిన్నమ్మకి పంపించాను. మా చిన్నమ్మ కూడా అంది, వద్దు ఇక్కడ వద్దు, వీళ్ళ ట్రీట్మెంట్ అనేది సరిగ్గా ఉండదు, మనం కాకినాడ వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి తర్వాత రోజుని చర్చిలో ప్రార్థన చేయించుకుని సోమవారం మేము మెడికవర్ వెళ్ళడం జరిగిందండి. ఆ మెడికవర్ వెళ్ళేటప్పుడు కూడా పాస్టర్ గారితో ప్రార్థన చేయించుకుని వెళ్ళాను బస్సులో ఉండగానే. అక్కడికి వెళ్ళాక క్యాన్సర్ సంబంధించిన పేషెంట్లు అందరిని చూడగానే నాకైతే చాలా భయం వేసింది. అందరూ పెద్ద పెద్దోళ్ళే అక్కడ, నేను చూస్తేనేమో చిన్న పిల్లల్ని, అందరూ ఎలా ఉన్నారంటే వాళ్ళు చూస్తే నాకు ఇంకా భయం వేసేసింది. నాకు వాళ్ళందరినీ చూసినప్పటికీ ఇలాంటి స్థితికి తీసుకొచ్చేవి తండ్రి అని చెప్పేసి అలాగే ఏడుస్తూ కూర్చున్నాం చాలాసేపు వరకు. తర్వాత క్యాన్సర్ సంబంధించిన డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు. తీసుకెళ్తే ఆయన అన్నీ అడిగారు, క్యాన్సర్ ఎవరికైనా ఉందా మీ ఫ్యామిలీలో అన్నీ ప్రతిదీ అడిగారు. ఎవరికి లేదండి అని అన్నీ చెప్పాను. ఒక 8 టెస్టుల వరకు రాశారు. ఈ టెస్టులు అన్నీ చేయించండి, దీంట్లో కనుక క్యాన్సర్ కన్ఫర్మ్ అయితే పెట్ స్కాన్ అని ఉంటుంది, అది అవసరం లేదన్నారు. ఒకవేళ దీంట్లో తెలియకపోతే పెట్ స్కాన్ కూడా చేయాలన్నారు. తర్వాత వేరే డాక్టర్ దగ్గరికి రిఫర్ చేశారు. తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళాను. ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన అన్నారు, ఇవేమీ అవసరం లేదు, FNS అని ఉంటుంది, అది నీడిల్ బయాప్సీ అనమాట, సూదులతో పొట్టలో గుచ్చి చేస్తారు. ఆ టెస్టులు కూడా ఎంత బాధాకరంగా ఉన్నాయంటే ఏం చేశాను నేను ఆ టెస్టులు చేసేటప్పుడు. ఆయన అన్నారు, వీటికే బాధపడిపోతే ఎలాగమ్మా, ఈ చిన్న సూదులు పెద్ద పెట్టాలి, ఇంకా ఏడితే నీకు బ్లీడింగ్ అది అయిపోతుందని చెప్పి నేను వీటితో చేస్తున్నాను, బాధపడకన్నాడు. అలాగే బాధపడితే చేయించుకున్నాను. తర్వాత రిపోర్ట్లు తర్వాత రోజు వస్తాయి అని చెప్పేసి అన్నారండి.
అలాగే తర్వాత రోజున రిపోర్ట్స్ కోసం వెళ్ళడం జరిగింది. 2 గంటలకు వచ్చాయి రిపోర్ట్స్. రిపోర్ట్స్ అయితే దేవుడి దయవల్ల నెగిటివ్ అని వచ్చినాయి క్యాన్సర్. కానీ మాకు నర్సు చెప్పింది అలాగని, కానీ నాకైతే డాక్టర్ గారు చెప్పే వరకు కూడా నమ్మకం లేదు. అలాగే ఏడుస్తూ అలాగే ఉన్నాను. తర్వాత డాక్టర్ గారు పిలిచారు పైకి. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆ రిపోర్ట్స్ చూసి కనీసం క్యాన్సర్ గురించి ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు. ఈ అమ్మాయికి లంగ్స్లోనే ప్రాబ్లం ఉంది, లంగ్స్ సంబంధించిన పల్మనాలజిస్ట్ దగ్గరికి వెళ్ళండి కిందకని చెప్పేసి పంపించారు. కానీ మాకు భయం వేసి మా చిన్నమ్మ అంది, క్యాన్సర్ ఏంటి సార్ అంది. క్యాన్సర్ అయితే ఏమీ లేదమ్మా, అసలు ఏం ప్రాబ్లం లేదు దాని గురించి అని చెప్పేసి అన్నారు. అప్పుడు చాలా ఆనందం వేసిందండి నాకైతేనే. ఎందుకంటే క్యాన్సర్ అంటేనే ఇంక జీవితాంతం ఎలా ఉంటుందో మా చిన్నమ్మ విషయంలో చూసాము మేము. తను కీమోలు రేడియేషన్స్ చేయించుకుని ఎంత బాధపడిందో చూసాము. అలాంటి బాధ భరించాలని చెప్పేసి చాలా ఏడ్చాను నేనైతే. తర్వాత ఆ రోజుని పల్మనాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాము. పల్మనాలజిస్ట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన మళ్ళీ వేరే బయాప్సీ టెస్ట్ రాశారు. ఆ రోజు ఆ టెస్ట్ అవ్వలేదు, ఎందుకంటే 3 గంటలకి చేయాలంట టెస్ట్ అది. అప్పటికే 5 అయిపోయింది. ఇంకా ఆ రోజు అవ్వలేదు, తర్వాత రోజు రమ్మన్నారు. మళ్ళీ తర్వాత రోజు వెళ్ళాము. నీడిల్ బయాప్సీ అంటే ఈ బయాప్సీ ఇంకా భయంకరంగా ఉంది. ముక్కలు తీసారండి పొట్లో నుంచి. ఆ లోపల సూదులు పెట్టి తీస్తుంటే నాకైతే ఎంత బాధ అనిపించేసిందో. అలా ఎవరికి ఎలాంటి పరిస్థితి రాకూడదు తండ్రి అని చెప్పేసి అనుకునేదాన్ని మనసులోని. అంతలాంటి బాధ భరించాను. అయిపోయిన తర్వాత 4 రోజుల తర్వాత వస్తాయి రిపోర్ట్స్ అని చెప్పేసి రమ్మన్నారు. ఇంక వచ్చేసాము. 4 రోజుల తర్వాత వెళ్దామని చెప్పేసి 4 రోజుల తర్వాత వెళ్ళాము. ఏమీ ఉండకూడదు తండ్రి అనుకుంటా వెళ్ళాము. కానీ ఇన్ఫెక్షన్ అయితే ఉంది, వాటిని మందుల ద్వారా కవర్ చేసేయచ్చు, కోర్స్ తీసుకోవాలి, సంవత్సరం వరకు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అన్నారండి. మరి మీ అందరి ప్రార్థనల వల్ల దేవుడు దయ వల్ల నాకైతే మరి మందులతోటే కవర్ అయ్యేలాగా దేవుడు చేశాడు. మరి నాకైతే చాలా భయం వేసింది, ఆపరేషన్ చేయాలేమో, వాటర్ తీయాలన్నారు. ఎందుకంటే సేమ్ ఇలాంటి పరిస్థితి ఒక అమ్మాయికి వచ్చిందంట. 3 రోజులు ఐసీలో ఉంచి వాటర్ తీసారంటే నాకు కూడా అలాగే తీయవలసిన పరిస్థితి వస్తుందేమో అనుకున్నాను నేను. కానీ దేవుడు అలా చేయలేదు నా విషయంలో, మందుల ద్వారానే కవర్ అయ్యేలాగా చేశాడండి. అయినా బిడ్డలు బాగా చూసి దేవుడు నాకు ఇలా తప్పించాడు. అలాగే నా భర్త కూడా వచ్చేస్తానని చెప్పేసి అనుకున్నారండి, ఎందుకంటే బాగోలేదు కదా వచ్చేస్తారని చెప్పేసి అన్నారు. కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి బాగానే ఉంది, రావద్దు, ఎందుకంటే వచ్చేస్తావంటే మళ్ళీ ఫైనాన్స్గా మనకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి అనుకున్నాను. పాస్టర్ గారు కూడా అదే మాట అన్నారు, మళ్ళీ వచ్చావంటే మళ్ళీ నీకు ఫైనాన్స్గా ఉండాలి కదమ్మా అని చెప్పేసి పాస్టర్ గారు కూడా అన్నారండి. అదే మాట నేను కూడా చెప్పాను ఆయనతోటి. దాని గురించి చెప్పి ఆగిపోవడం జరిగింది. అలాగే నా భర్త గురించి, నా కుటుంబం గురించి, అందరి గురించి ప్రార్థన చేస్తారని ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించును గాక.